Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ ఎంటీ home tour చూపించమన్నారుగా, చూపించేస్తాను, వచ్చేసేయండి. అండ్ ముందుగా అందరికీ thank you thank you so much అండి. మీ విషెస్, మీ బ్లెస్సింగ్స్ అయితే మా దగ్గర ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయినా చాలా తొందరగా కంప్లీట్ అయిపోయింది మా ఇల్లు. మా డ్రీమ్ హౌస్ని మీతో అయితే ఈరోజు చూపిస్తున్నాను, షేర్ చేసుకుంటున్నాను. నా ఫీలింగ్స్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో మొత్తానికి గృహప్రవేశం కూడా కంప్లీట్ అయింది. ఆ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you thank you so much అండి. సో ఇది మా గేట్ అనమాట. ఇక్కడ మంచిగా వాల్ కేర్ కాకుండా ఇదేమంటారే, స్ట్రక్చర్ పెట్టించామన్నమాట.
స్ట్రక్చర్
ఇదిగోండి మా గేట్లు. ప్రతి ఇది పాత గేట్లేండి, పాత ఇంటివే, బట్ కొత్తగా మంచిగా స్ట్రాంగ్గా, ఇంత స్ట్రాంగ్గా రావట్లేదు ఇప్పటి, అందుకే.
కానీ స్ట్రాంగ్గా ఉన్నాయని
సో మెట్లకు కూడా టైల్స్ వేయించేసాను, ఇక్కడ కూడా పార్కింగ్ టైల్స్ వేయించుకున్నాను. వచ్చేసండి, ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. బడ్జెట్ కూడా చాలామంది అడుగుతున్నారు.
కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఉందని చెప్పి, కొంచెం క్లీనింగ్ ప్రాసెస్
కొంచెం క్లీనింగ్ ప్రా ప్రాసెస్ అయితే ఉందండి, నిదానంగా చేసుకుంటాము.
ఇంటికి టైం అయిపోయింది, అందుకే
సో ఆ ఇంటికి మనం షిఫ్ట్ అయ్యే టైం అయిపోయింది అనమాట. అందుకే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదంతా నిదానంగా చేసేసుకుంటాను.
రోజు కొద్ది కొద్ది ఉన్నది ఇద్దరం కాబట్టి.
రోజు కొద్ది కొద్దిగా చేసుకుంటాము, ఉంది ఇద్దరమే కాబట్టి. ఇదిగోండి, ఇదైతే మా సింహద్వారం అనమాట. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇది. సో ప్రతిదీ కూడా ఆచి తూచి ఒక రూపాయి తక్కువ ఎక్కడ వస్తుందో అక్కడే కనుక్కొని అక్కడే తీసుకున్నాం అనమాట, ప్రతి చిన్న లైట్తో సహా. సో అందరు బడ్జెట్ అడిగారు కదా, నేను నిదానంగా ముందు ముందు వీడియోస్లో అయితే క్లియర్గా చెప్తాను. ఇంకా మేము ఎస్టిమేషన్ వేసుకోలేదన్నమాట, అందుకే ఇప్పుడు చెప్పలేకపోతున్నాము. అందాజగా చెప్పాలంటే ఒక ఫిఫ్టీన్ ఎబోనే అయిందండి. ఫిఫ్టీన్ కంటే చాలా ఎక్కువే అయింది. అది ఎంత అనేది చెప్తాను. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఎబో అయింది, ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎబో అయిందనమాట. So twenty lakhs below fifteen above ఈ మధ్యలో అయితే చెప్తాను ఉంటుందన్నమాట మా బడ్జెట్. ప్రతి సింగిల్ రూపీ కూడా మాకు అది వర్త్ అవ్వాలి, లైఫ్ ఎక్కువ ఉండాలి అండ్ మాకు బడ్జెట్లో రావాలి. అట్లా అన్నీ అన్నీ మేము ఏరుకోరి తీసుకున్నాం అనమాట. ఓకేనా? ఇక్కడ స్టెప్స్ కింద ఒక, సారీ ఇది ఇప్పుడే వేసారు, ఇంకా అంటుకోలేదులే, లేదు లేదు స్టెప్స్ కింద ఒక వాష్రూమ్ పెట్టాం కానీ అది వాష్రూమ్కి అయితే ఏం యూజ్ చేసుకోవట్లేదు, స్టోర్ కింద స్టోర్ రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నాం. అందులో వాషింగ్ మిషన్ పెట్టాను, అదైతే ఏం చూపించట్లేదు. గ్రిల్స్ కూడా ఇక్కడ మనం స్టెప్స్ పెట్టిస్తే ఒక రాయి అంతా కూడా ఎక్కువగా వచ్చేసిద్ది, వద్దు ఆ స్పేస్ కూడా ఎక్స్ట్రా పోవద్దు అని చెప్పేసి మేము స్ట్రాంగ్గా జింక్ పైప్స్ అయితే పెట్టించేసుకున్నాం అనమాట. దీనివల్ల ఏంటంటే స్పేస్ ఎక్కువ మిగిలిద్ది, లుక్ కూడా చాలా బాగుంటుంది. స్టీల్ అనేవి అందరు కామన్గా వేస్తున్నారు, అందుకే మేము జింక్ పైప్స్ ఇలా వేయించేసుకుని బ్లాక్ కలర్ అయితే వేయించేసుకున్నాము. ఈ కలర్స్ ఇవి ఇలాగే ఎప్పటికీ ఇలాగైతే ఉండదండి. మా వారైతే ఖచ్చితంగా చేంజ్ తీసుకొస్తారు, మార్పులు జరుగుతూనే ఉంటారు ఉంటాయి. అవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇక్కడే అడుగుతున్నాను, ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి అండ్ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి మా ఇంట్లోకి. అందరికీ welcome అండి. అండ్ విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. కుడికాలు పెట్టి వెళ్తున్నాను మీ ముందు. సో వచ్చేసేయండి, లైట్లు అయితే వేసేస్తాను అన్నీ.
ఇది మెయిన్ అనమాట. మంచి బీడింగ్ డోర్ అయితే పెట్టించేసుకున్నాము. డోర్ డిజైన్ కూడా దగ్గరుండి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో కిచెన్ అనమాట. కిచెన్ ఒకటి బాగా స్పేషియస్గా ఉండాలి అండ్ ఎక్కువగా స్టోరేజ్ ఉండాలి అన్నట్టుగా పెద్ద కిచెన్ స్టోరేజ్ ఎక్కువగా పెట్టించేసుకున్నాను అనమాట. ఎందుకంటే పడుకున్న టైం తక్కువ, బెడ్రూమ్లో ఎక్కువ టైం స్పెండ్ చేసేది నేను కిచెన్లోనే కాబట్టి కిచెన్కి మెయిన్గా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట. అందుకే ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి నాకు నచ్చినట్టుగానే కట్టించేసుకున్నాను. ఇంకోటి, ఇది చూడడానికి మీకు మాడ్యులర్ కిచెన్ లాగే ఉంటుంది కానీ నాన్ మాడ్యులర్, మాడ్యులర్కి నాన్ మాడ్యులర్కి అందరి వేరియేషన్ వుడ్ వర్కే అనుకుంటారు కానీ మాడ్యులర్ మాడ్యులర్ కిచెన్ అంటే ఇక్కడ ఇది ఉంది చూడండి, ఈ షెల్ఫ్ కూడా వుడ్తో వస్తేనే అది మాడ్యులర్ కింద కౌంట్ అవుతుందంట. ఇది మేము సిమెంట్తో చేయించుకున్నాం. స్ట్రాంగ్కి స్ట్రాంగ్గా ఉంటుంది, ప్లస్ లైఫ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చెదలు కూడా రావు.
చెదలు.
మా ప్లేస్లో చెదలు ఎక్కువ, అందుకే అది టేకు గుమ్మం కూడా పెట్టించుకోలేదన్నమాట మేము. సో ఇదండి, ప్రతిదీ మీకు ఓపెన్ చూపించడానికి ఏం లేదు, స్పే ఏమంటారు ఎంటీగానే ఉన్నాయి కాబట్టి ఇదిగోండి ఇలా లైట్గా చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుందని. ఇక్కడేమో హైడ్రాలిక్ పెట్టించేసుకున్నాను ఇవి రెండు, సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి. అన్నీ కూడా సాఫ్ట్ క్లోజింగ్ అనమాట. అండ్ అన్నిటి కూడా సన్ గ్లాసెస్, మనకి వాటర్ పడ్డా కూడా ఏమవుదనమాట, అలా చూసుకొని చేయించేసుకున్నాను. అన్నీ నార్మల్ షెల్ఫ్సేనండి, ఇవన్నీ సర్దితేనే మీకు వీటి లుక్ అనేది అర్థమవుతుంది. అండ్ ఈ గ్లాసెస్ కూడా ఇలా నేను ప్లెయిన్గా ఉంచుకోకుండా ఇలా ట్రాన్స్పరెంట్గా కొంచెం డల్ మ్యాట్ ఫినిషింగ్తో ఇట్లా లైన్స్ లాగా రావాలని ఇది నేను కావాలని చేయించుకున్నాను. చిమ్నీ ఇక్కడ కూడా నాకు do hydraulic వచ్చే ప్లాన్ అనమాట, కానీ చిమ్నీది ఇది గ్లాస్ అడ్డొస్తుంది, అందుకని ఇలా పెట్టించుకున్నాను గ్లాసు. సో ఇక్కడ ఏంటంటే డైలీ యూజ్ చేసే స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టుకుందామని చెప్పేసి ఇదనమాట. ముందుగానే ప్లాన్ చేసుకున్నాను. వుడ్ వర్క్ చేయించుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిమ్నీ కంపల్సరీ పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే వుడ్కి అంతా కూడా జిడ్డు మరకలు పట్టకుండా ఉంటాయి. సో ఇంకా షింకు షింకు కూడా మీడియం సైజ్ తీసుకున్నాను, మరీ పెద్దగా తీసుకోలేదు, మరీ బుడ్డిగా తీసుకోలేదు. మా నలుగురు మనుషులకు అదైతే సరిపోతుంది. ఇంక ఇవన్నీ చాలా స్పీడ్గా చెప్తున్నాను కదా, ఎందుకు అనంటే వీడియో తక్కువ ఉండాలి, ఎక్కువ మాటలు ఎక్కువ చూపించేయాలన్న ఇంటెన్షన్ ప్రతిసారి చెప్పే మాటే. కౌంటర్ టాప్ కూడా యూ షేప్లో పెట్టించేసుకున్నాను. అండ్ ఇది బార్ కూడా అందరూ ఫోర్ బర్నర్కి సరిపడా ట్వంటీ ఫోరే పెట్టి ట్వంటీ టూ పెట్టించుకుంటారంట, లేదంటే ట్వంటీ ఫోరు. నేను ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ దాకా పెట్టించుకున్నాను, చాలా ఎక్కువ పెట్టించేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఈ విడ్త్ అనేది ఎక్కువగానే ఉండాలి, తక్కువగా ఉండకూడదు. అది కూడా నేను అబ్జర్వ్ చేశాను. అండ్ కౌంటర్ టాప్కి చాలామంది బద్దీలు వద్దు అనుకుంటున్నారు, ఇక్కడ నుంచి వెళ్ళి వాటర్ ఆగిపోయి గ్యాపుల్లో దిగడం అట్లాంటిది అవుతుంది అనుకుంటున్నారు, కానీ లేదు, అది లేకపోతేనే వాటర్ బయటకు వచ్చేసిద్ది. ఇక్కడ పిండి కలిపిన ఏమైనా చేసినా కూడా ఇక్కడికి వచ్చేసిద్ది అనమాట. అదే ఇది ఉంటే వాటం అనేది కొంచెం స్లోప్ ఇక్కడికి షింకులోకి వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి, అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నేనైతే అది చక్కగా చూసుకొని దగ్గరుండి కట్టించుకున్నాము. ప్రతి కన్స్ట్రక్షన్కి అంటే ప్రతి వర్క్ జరిగేది ప్రతిదీ కూడా మీకు వీడియో తీయడానికి కూడా రీజన్ అదే అనమాట. మేము ఎంత దగ్గరుండి పనులు చేయించుకున్నామో మీకు ఒక క్లారిటీ ఉంటుందన్న ఉద్దేశంతోనే పెట్ చూపించాను అనమాట. ఇప్పుడు కొత్త కొత్త షింక్స్ వస్తున్నాయి కదండి, మంచిగా వెజిటబుల్స్ కడిగి వేసుకోవడానికి ఒక బాస్కెట్, కడగడానికి ఒక బాస్కెట్, అట్లా చాలా వస్తున్నాయి కదా. నాకు మంచిగా అనిపించింది ఇట్లా. ఇవి కూడా ఇలా ఏమంటారు, ఇది ఇలా జల్లులాగా రావడం, ఇలా దారలాగా రావడం, ఇలా రెండు రకాలు ఇవైతే దాంట్లో చాలా ఉన్నాయి. సో కానీ అదేంటంటే చిన్న మోటార్తో పనిచేసిద్దంట, ఆ మోటార్ పోతే మళ్ళీ షింక్ అంతా మార్చేసేయాలంట. ఇంకా అది ఏమంటారు సక్సెస్ అవ్వలేదంట ఆ షింక్ అనేది. సో అది వద్దు అని చెప్పేసి చాలామంది అన్నారు, అందుకని మళ్ళీ నార్మల్గా అందరు వాడే షింకే పెట్టించుకున్నాను. ఇదేమో మంచినీళ్ళ కొలాయి, ఇదేమో మోటార్ది అనమాట, అంటే నార్మల్ పైది ట్యాంక్లో వాటర్ అనమాట. ఓకేనా. ఇంక ఇక్కడ చూపించడానికి అయితే ఏమీ లేవండి, నార్మల్ షెల్ఫ్సే ఉన్నాయి. ఈ షెల్ఫ్స్ అందరి కింద ఎంటీగా పెట్టించేసుకుంటారు. నేను కింద కూడా కావాల్సిన అన్ని ఎక్కువ స్టోరేజ్కి సంబంధించి షెల్ఫ్లో పెట్టించేసుకున్నాను. నిలువుగా ఈ బార్ బార్ అంతా ఎంటీగా పెట్టించేసుకుంటారు. అలా నాకు వద్దనిపించింది, ఎంత పెద్ద పెద్ద డబ్బాలు నా దగ్గర ఏమీ లేవు. బియ్యంకి వాటికి కావాల్సి వస్తుంది కాబట్టి నేను ఇదిగోండి ఇక్కడ పెట్టించేసుకున్నాను. బియ్యంకి ఇంకేమైనా పెద్ద డబ్బాలు ఉంటే ఈ నుంచి అంత పొడవు ఉంది అది చాలు అని చెప్పేసి ఇది ఉంచు ఈ ఒక్క షెల్ఫ్ అలా ఉంచుకున్నాను. మిగిలిన వాటన్నిటిలో కూడా ఇవి కట్టించేసుకున్నాను అనమాట. ఒక దాంట్లో మూడు పెట్టించాను, ఒక దాంట్లో రెండు పెట్టించాను అనమాట. నేను కిచెన్ బాగా బాగా మంచిగా చూసుకొని రెడీ చేయించుకున్నానండి. మీకు ముందు ముందు నేను వాటి వాడకం చూపిస్తాను కాబట్టి అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసరికి చాపింగ్ లాగా అనమాట, ఆ కట్లరీ ఉంటుంది కదా అవన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి, నైఫ్స్ అండ్ అలాంటివి పెట్టుకోవడానికి ఇది తీసుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసరికి రొట్టెల కర్ర, రొట్టెల పీట అవి పెట్టుకోవడానికి ఈ చిన్న డ్రా అయితే పెట్టించుకున్నాను, డిఫరెంట్గా ఉంటుందని. ఇక్కడ చాపింగ్ చేసిన లేకపోతే పిండివి అండ్ ఇది కౌంటర్ టాప్ కూడా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ బ్రేక్ఫాస్ట్కి ప్లస్ చాపింగ్కి వాటికి కూడా అనమాట. సో అన్నిటికి కలిపి ఇదే ఇదే మా dining table, breakfast counter and chopping సంబంధించింది కూడా. ఇక్కడ మాకు మోస్ట్లీ ఇవన్నీ <laughs> నిండిపోతాయేమో చూడాలి. ఇది వచ్చేసి ఇది ఏది ఇవి పైన రావాలా, ఇంకా అంతే స్టోరేజ్ అండి.
అవి చెప్పు.
పైన డ్రాస్ మొత్తం కూడా మాకు స్టోరేజ్కే.
అది
ఇది ఇది అయితే చాలా ఇష్టంగా పెట్టించుకున్నాము. కొంచెం వద్దులే అని ఆగిపోయినా కూడా మాది అది పెట్టించుకోవడానికి రీజన్ కూడా ఉందన్నమాట. అది ముందు ముందు వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ మాకు గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్స్ ఇవి అని చెప్పేసి కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. ఆ నెక్స్ట్ వీడియోలోనే దీనికి సంబంధించి కూడా నేను చెప్తాను, ఓకేనా. ఇది వచ్చేసరికి చిమ్నీ ముందే తీసుకున్నాం, ఎందుకంటే పాయింట్ ఇవ్వాలి కాబట్టి. అలాగే అల్యూమినియంది అది ఉంటుంది కదండి పైపు, అది కూడా సెట్ అవ్వాలి. తర్వాత వచ్చి ఇది బెజ్జాలు ఏమన్నా ఎవరు వేయరు, అందుకే ముందుగానే ఇది తెచ్చుకొని దీని సైజుని బట్టి మొత్తం అరేంజ్ చేసుకున్నాం అనమాట. సో ఇది ఇంక ఇక్కడ కిటికీలు అయితే వెంటిలేషన్ కోసము చాలా చాలా పెట్టించాం. ప్రతి రూమ్కి ఒకటి రెండు అలా పెట్టించేసామన్నమాట. ఎందుకంటే పాత ఇంట్లో రెంట్కున్న వాటిల్లో మేము సఫర్ అయింది వాటి వల్లే, వెంటిలేషన్కి సంబంధించే కాబట్టి. సో అవైతే ఎక్కువగానే పెట్టించేసుకున్నాను.
ఇంకా ఇక్కడైతే చిన్న గ్యాప్ వచ్చేసింది, వాటర్కి వాటర్ ప్యూరిఫైయర్కి సంబంధించింది ఇక్కడ వచ్చేసిద్ది. ఒకవేళ అది రావడానికి టైం పడితే మాత్రము టిన్ అవి పెట్టుకోవడానికి ఈ ప్లేస్ అయితే యూజ్ అవుతుంది మాకు. ఇక్కడ మేము డిష్ వాషర్ ప్లాన్ చేసాము, ఇప్పటికీ కాదు ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా తీసుకున్నా కూడా ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. వాషింగ్ మిషన్ సైజ్ ఎంత ఉంటుందో డిష్ వాషర్ది సైజ్ కూడా అంతే ఉంటుంది. సో దానికోసం అయితే చేయించుకున్నాము. సో వస్తే అది పెట్టుకుంటాము, లేకపోతే లేదు. కానీ వుడ్ వర్క్లో మాత్రం కలిపి చేయించేసుకున్నాం. ఇక్కడ సిమెంట్ కట్టడం అయితే ఉండకూడదంట, అందుకే ఇక్కడ ఈ పిల్లర్ తర్వాత నుంచి మొత్తం వుడ్ అయితే చేపించేసుకున్నాం. పైన కూడా అందరు దీన్ని దేవుడి గది అనుకున్నారు, కాదండి. డిష్ వాషర్ కానీ ఫ్రిడ్జ్ కూడా పట్టిద్దేమో అనుకున్నాం, కానీ దాని కాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి చాలా సన్న సందైపోయింది, ఇంకా తిరగడానికి వాటికి చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే ఇక్కడైతే ఇది ఇలా బాక్స్ అయితే పెట్టించి ఉంచాము, ఎలా వాడతామో చూడాలి. మాకు తూర్పు గుమ్మం ఉంది, ఉత్తర గుమ్మం ఉంది, రెండు గుమ్మాలు ఉన్నాయి. ఉత్తర గుమ్మానికి రెండు ఇవి పెట్టామన్నమాట, ఏమంటారు వీటిని, రెండు రెక్కలవి. మెయిన్ డోర్కి అయితే ఒకటి సింగిల్ డోర్ది పెట్టాము. బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి ఇలా ఇదిగోండి డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇలా చేయించుకున్నాము. ముందు వాళ్ళు కొంచెం వాళ్ళ స్టైల్లో కట్టారు, ఇట్లా రెండే వచ్చాయి అవి, మాకు అది నచ్చలేదు వద్దని చెప్పి తీపిచ్చేసి మళ్ళీ ఇలా కట్టించేసుకున్నాము. అక్కడ స్పా ఏమంటారు స్పాట్ లైట్సా అవి వచ్చాయి, ఇక్కడేమో హ్యాంగింగ్ లైట్స్ వస్తాయి అన్నమాట. ఇంకా పూర్తి అవ్వలేదండి, చాలా ఉంది వర్క్, నిదానంగా జరుగుతూ ఉంటుంది. మేము ఇంట్లోకి షిఫ్ట్ అయ్యి అవి చిన్న చిన్నవి, డస్ట్ అంతగా పడదనమాట, జస్ట్ తీసుకొచ్చి బిగించడమే కాబట్టి వచ్చి చేపించేసుకుంటాము. ఇంకా ఇవన్నీ పాత పాతగా ఉన్నాయి, అగ్లీగా ఉన్నాయి అనుకుంటారేమో, వాటిపైన పేపర్ ఒకటి ఉంటుంది, అదంతా పీల్ చేయాలి, తీసేయాలన్నమాట. అప్పుడు మీకు అవి కొంచెం మ్యాట్ లుక్తో మంచిగా కనపడతాయి నీట్గా కొత్తగా. సో ఆ పేపర్లన్నీ తీయాల్సిన పని అయితే ఉంది. ఇదండి కిచెన్కి సంబంధించి. కిచెన్ నుంచి ముందుకు వస్తే ఇది ఒక చిన్న సెమీ హాల్ లేకపోతే హాల్, దాని ముందు కొంచెం ఉన్న ప్లేస్ అనమాట. ఇక్కడ మేము ఫ్రిడ్జ్ అయితే పెట్టుకుంటాము, కొంచెమే ఉంటుంది, ఎక్కువ కూడా ఏమి ఉండదు. బట్ వా నడవడానికి వాటికి ఎక్కువ స్పేసే ఉంటుంది. ఇంక ఇక్కడ ఇన్ ఫ్యూచర్ మేము తీసుకుంటే సోఫా వస్తుంది. ఇటు ఇదంతా హాల్ అనమాట. ఇక్కడ టీవీ వస్తుంది. టీవీ యూనిట్ ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. చాలా ఇష్టపడి ఇంటర్నెట్లో ఒక ఫోటో సెలెక్ట్ చేసుకొని యాజ్ it ఈజ్గా ఒక్కడు కూడా మారవకుండా ప్ర ఎగ్జాక్ట్గా దింపించేసుకున్నాం అనమాట. వాళ్ళు కొన్ని కొన్ని మార్పులు చేసినా కూడా వద్దు అని చెప్పేసి అవి తీసేసి మాకు నచ్చినట్టుగానే కట్టించేసుకున్నాము. చాలా చాలా బాగుంటుంది. ఈ ఇదేమంటారు దీన్ని, ఏదో షీట్ అంటారు కదని,
లామినేట్.
లామినేటరా అది, ఇది సన్ గ్లాసే.
సన్ గ్లాస్.
పైన ఇలా ఫీల్ అవు మనకి తెలుస్తుందండి, త్రీ డీ లాగా లైన్స్ లైన్స్గా ఉండేసి టచ్ మంచిగా తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఫస్ట్ తీసుకొచ్చింది ఒక షీట్ లాగా ఉంటుంది అది. సో ఆ షీట్ అలా వద్దు అని చెప్పేసి ఇలా ప పనిమాల అడిగి మరీ చేయించేసుకున్నాం అనమాట. ఇలా ఒకటి గ్రే కలర్లో, ఇట్లా వుడ్ కలర్లో, రెండు కలర్ కాంబినేషన్తోనైతే ఇలా చేసేసుకున్నాము. చాలా చాలా ఇష్టంగా చేసుకున్నాం, ప్రతిది కూడా మాకు నచ్చినట్టుగానే చేసుకున్నాము. మీరు చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇందులో లైట్స్ వేసామని, ఓకే సీలింగ్ లైట్ లేలే.
సో సీలింగ్ అయితే అదండి. సీలింగ్ కలర్స్ ఫస్ట్ వద్దు అనుకున్నాము, కానీ అలా ఎంటీగా ఉంచడం కూడా మంచిగా అనిపించలేదు. ఇక్కడ ఎలాగో మనకి టీవీ యూనిట్ మొత్తం వుడ్తో వచ్చింది కాబట్టి వుడ్ కలర్ టైప్లో అదైతే వేయించామన్నమాట. వేయించాక లుక్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి చెప్పాను కదండి ముందే, కలర్స్ ఇప్పుడు వేసినవి వేసినట్టుగా అలా అయితే ఉంచము, ఖచ్చితంగా మార్చుకుంటాము. అవి ఎలా మార్చుకున్నాము, ఎప్పుడెప్పుడు ఏది మార్చుకున్నాము అనేది మార్పులు కూడా మీరు మా వీడియోస్లో గమనిస్తూనే ఉంటారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ మిడిల్ పార్ట్లోనే మనకి ఇదిగోండి క్రాకరీ యూనిట్ కూడా ఉంది. ఇది కూడా నేను కావాల్చుకొని చేయించుకుందే అనమాట. మంచిగా మన కుకింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మంచిగా ప్లేస్ చేయొచ్చు. లేదంటే డెకరేషన్కి డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు. వచ్చిన వాళ్ళకి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే చేయించుకున్నాను. ఇక్కడ పిల్లలది బ్యాగ్ కానివ్వండి, ఆడుకునే వస్తువులు కానీ పట్టుకోవడానికి కింద పెద్దగా ఉంచేసాను అనమాట. పిల్లల బ్యాగులు చక్కగా పడతాయి, రావడం వాళ్ళ బ్యాగులు పెట్టుకోవడం తీయడం వాటికి సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఏం కదిలేయకుండా వస్తువులు బయట కనపడకుండా ఇలా చేయించుకున్నాము.
ఇంకేం కదిలీయకుండా.
విండోస్ కూడా మామూలుగా అందరూ ఈ మాది ఎక్కువ కూడా ప్లేస్ కాదండి, ఎనభై గజాలకు ఒక నాలుగు గజాలు తక్కువ, అంటే డెబ్బై ఆరు డెబ్బై నాలుగు గజాలు, ఎనభై నాలుగు సారీ సార్ తొంభైకి అంటే రెండు సెంట్లకి నాలుగు గజాలు తక్కువ, ఆరు గజాలు తక్కువ అండి.
ఎనభై నాలుగు, తొంభైకి ఆరు తక్కువ.
ఇదిగోండి అందరూ ఈ అంటే అందరూ కాదు, మేస్త్రి గారే చెప్పారు రెండు కిటికీలే సరిపోతాయి అని చెప్పేసి. కా
మళ్ళీ అంటారు రెండు సెంట్లు అంటే తొంభై ఆరు గజాలు,
సెంట్ అంటే రెండు సెంట్లు అంటే తొంభై ఆరు, అవును
నలభై ఎనిమిది గజాలు. మంది ఎనభై నాలుగు గజాలు.
ఎనభై నాలుగా అయితే పన్నెండు గజాల దాకా తగ్గు తగ్గిద్ది. ఓకే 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 క్లియర్ అండి. మీకు వినపడిందో లేదో మా ఆయన వాయిస్, మైక్ నా దగ్గర ఉంది. మైక్ కూడా నాకు వచ్చిన గిఫ్ట్ అనమాట. అది కూడా నేను నెక్స్ట్ వచ్చే వాటిలో చెప్తాను. ఈ మైక్ కూడా ఒక చిన్నపాటి డ్రీమ్ లాంటిదేనండి, కొంచెం ఎక్కువ బడ్జెట్ కాబట్టి ఆలోచించి ఆగిపోయాము. ఇది కూడా మా గిఫ్ట్ ద్వారా వచ్చింది. అది ఏంటి ఎలా అనేది ఎవరు ఇచ్చారనేది కూడా ముందు ముందు చెప్తాను, ఓకేనా. ఇక్కడ ఈ రూమ్కు ఉన్న స్పేస్ని బట్టి విండోస్ పెడతా ఉంటారు కదా, సో అలా మాకు ఇక్కడ వరకు టూ విండోస్ టూ సరిపోతాయి అన్నారు, అంటే సన్న సన్నగా. కానీ మేము ఒప్పుకోలేదు, ఉంటే ఉంది అంటే బాగా ఓపెన్గా కనపడిద్ది అన్నారు, పర్వాలేదని చెప్పేసి పెద్దగానే పెట్టించేసాము. ఇంక ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను ఇదంతా సర్దడం అయిపోగానే మా ఆయన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే ఆయనకి నోస్కి సంబంధించి చాలా ప్రాబ్లం ఉంది అనమాట. అది పనంతా డస్ట్ పని అంతా అయిపోయిన తర్వాత తీసుకెళ్దామని అలా ఆపాను అనమాట. సో ఇది ఏమంటారు, మూసి ఉండడం వల్ల కూడా ఆయనకు వచ్చింది ఆ చెమ్మ వాసన, ముక్క వాసన వల్ల కూడా ముక్కులు పాడైపోయినాయి మా ఆయన్ని. సో ఇలా హాల్లో నుంచి వెళ్ళి స్ట్రైట్గా మన మెయిన్ ఎంట్రన్స్కి స్ట్రైట్గా ఉన్నది చిల్డ్రన్స్ బెడ్రూము. బట్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మేము యూజ్ చేయము, దీన్ని డ్రెస్సింగ్ రూమ్ అనుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది, అదైతే బాగుంటుంది, డ్రెస్సింగ్ రూమ్ లాగా అనమాట. ఇదిగోండి స్లైడింగ్ డోర్స్ పెట్టాము. ఓపెన్ చేసే డోర్స్ అనుకోండి స్పేస్ ఎక్కువగా ఆక్యుపై చేసిద్ది, అందుకే స్లైడర్స్ అయితే పెట్టించామన్నమాట. చాలా షెల్ఫ్స్ పెట్టించేసుకున్నానండి. మొత్తం ఆ బట్టలన్నీ ఇంక ఈ రెండు రూముల్లో సరిపోతాయి. పిల్లలకు కూడా మొత్తం ఇట్లా పడిపోకుండా ఎవరి షెల్ఫ్ వాళ్ళకు ఉండేలాగా ఇదిగోండి ఈ షెల్ఫ్లో ఇలా నాలుగు పలకల్లాగా ఇలా కట్టించేసాను. మిగిలినవి బారుగా పెట్టించేసుకున్నాను. అన్నీ దగ్గరుండి ఆలోచించి కట్టించుకునేవి అనమాట ఇవి. సారీ, ఈ రూమ్లో ఉన్న కలర్స్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఈ బాత్రూమ్ డోర్ సెలెక్షన్ కానివ్వండి, ప్రతిదీ కూడా నాదే అనమాట. ఇది నాకు నచ్చిన రూమ్, నా సెలెక్షన్తో ఉన్న రూమ్ అంటే ఇదే అనమాట. చాలా బాగుంది కదా. పైన కూడా అంతే, మనకు అవసరం లేని ఏమన్నా పెట్టేసుకొని డోర్లు వేసేసుకోవచ్చు. ఇది కూడా స్టోర్ రూమ్ అండి. స్టోరేజ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మేము బెడ్ బాత్రూమ్ పైన చాలా స్పేస్ ఇచ్చేసి మంచి కట్టించేసుకున్నాము. అండ్ గీజర్ వస్తే దాని లోపలే వచ్చేస్తుంది మోస్ట్లీ. సో అదనమాట. ఇది బాత్రూము. మరి బాత్రూమ్ అయితే ఏం చూపించట్లేదండి, డోర్ చూపించేస్తాను. ఇదిగోండి డోర్ చాలా బాగుంది.
కొత్త బాత్రూమ్ ఏదో చూపించలే కానీ
చూపించచ్చా అంటే ఇది మెయిన్. ఇంకోటి ఏంటంటే సీట్ సెట్టింగ్ కూడా మీకు ఒకటి అర్థమవుతుందని చెప్పేసి కూడా నా ఇంటెన్షను. అది హైట్ కొంచెము తక్కువ వచ్చి ఉండే అనమాట. దాన్ని మేము కింద కట్టడం ఒక ఇటుక పెట్టేసి కట్టించేసి సీట్ని పైకి కూర్చోబెట్టేసాము. దాని ద్వారా అలాంటి సీట్లు అన్నీ బాత్రూంలోకి సెట్ అవ్వ మన సెట్.
ముందే తెచ్చి పెట్టుకోవాలి, మేస్త్రికి తెలిసి ఉండాలి అది ఎలా కట్టాలో.
సో
అదేంటంటే వేరే బాత్రూమ్ ఇండియన్ టాయిలెట్స్ కాకుండా ఇంకోటి తక్కువలో ఉంటాయి, వాళ్ళే దాని ప్రకారం తక్కువలో ఉంటాయి.
వెస్టర్న్లోనే వేరే పైపు కొంచెం ముందుకి ఇట్లా వచ్చేవి ఉంటాయి అనమాట. అలాంటివి. ఇదేమో వాల్కి ఇలా సీట్ లాగా ఉంటుంది అనమాట అది. సో కొంచెం తెలిసిన వాళ్ళైతే ముందే అడిగి చేస్తారు.
అది సెట్ అవ్వదు
మేస్త్రి అనుకున్నదైతే ఇక్కడికి సెట్ అవ్వదు. మేమే ఇలా సీట్ లాగా ఉండేది కావాలి అనుకున్నాం అనమాట.
అని మనం సొంతగా తెచ్చుకున్నాం. అది
మేము సొంతంగా తెచ్చుకుంది అది. సో ఇక్కడ ఎంసీపీ ఉంటుంది. ఎంసీపీనా? ఎంసీపీని అలా లడా లడా వాగేస్తున్నానా.
చెప్పాలి క్లియర్గా.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూమ్, మా బెడ్రూమ్ అనమాట. చాలా పెద్దది, చాలా పెద్దది ఏం కాదు, మా వరకు మా మంచం పట్టిద్ది, చక్కగా మా బట్టలు పడతాయి. అండ్ సీలింగ్ కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది, డిఫరెంట్గానే చేయించుకున్నాము. ఫస్ట్ ఇంకొకటి వేరేలా ఉండే, రెండు ట్రయాంగిల్స్ వచ్చి ఉండే, కానీ అది ఆగట్లేదు, పడిపోయింది అనమాట సీలింగ్. అందుకని ఇంకా మళ్ళీ ఇలా చేయించుకున్నాము. ఇది వచ్చేసి చూడండి త్రీ డోర్స్ వచ్చాయి. చాలా పెద్దదండి, చాలా చాలా పెద్దది. ఇదిగోండి చాలా స్పేషియస్గా ఉంటుంది అనమాట. నావి, నాగివి, పిల్లలవి అందరివి ఇక్కడే సరిపోతాయి, అంత పెద్దది. ఇంకా ముందు ముందు ఇంకా పిల్లలు పెద్దగా అయినా కూడా మాకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక్కడ శారీస్ అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. రెండే పెడితే ఏంటంటే ఆగదు బరువుకి, అందుకే మూడు డోర్లు పెట్టారనమాట. ఇవి కూడా ఉంటాయి, అవన్నీ మేస్త్రులకే తెలుస్తాయిలేండి, వాళ్ళు చెప్తారు, మనం చేంజ్ చేసుకోవడమే. ఇదిగోండి ఇలా చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. తక్కువ బడ్జెట్లో చాలా స్పేషియస్గా చాలా క్వాలిటీగా లైఫ్ ఎక్కువ ఉండేలాగా చూసి అయితే చేయించుకున్నాం అనమాట. సీలింగ్ ఇది. అండ్ ఏసీ పాయింట్ వచ్చేసి అక్కడ వస్తుంది అనమాట. ఏసీ పాయింట్ అక్కడ పక్కన ఇల్లు లేదు కాబట్టి ఇంకా వెంటిలేషన్, ఎండ అంతా బాగా పడుతుంది. మరి ఇక్కడ ఇల్లు వచ్చిన తర్వాత కూడా సందు వదలాలి కాబట్టి అప్పుడు కూడా మాకు గాలి వెలుతురు బాగానే ఉంటుందని అనుకుంటున్నాం. చూడాలి ఇంక ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో. ఓకేనా, వచ్చేసేయండి. ఇంకా పైన ఒకటి చూపించేస్తాను నేను, లేదా పైన అయితే తర్వాత చేస్తాలే బుజ్జమ్మ. ఎక్కువ ఇంతటి home tour మరి మా ఆయన్ని చూపించకపోతే ఎలా బా. ఇప్పటిదాకా వీడియో తీసింది మా ఆయనే అనమాట, అందుకే ఆయన కనపడలేదు. సో ఎలా అనిపించిందండి ఇల్లు? మీకు అందరికీ నచ్చిందా, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటిలో మీకు ఎక్కువగా ఏది నచ్చింది, ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాతో అయితే షేర్ చేసుకోండి. బాబా నీ అమూల్యమైన ఆనిముత్యాలని కూడా ఒక నాలుగు చెప్తే వాళ్ళు
thank you అండి, thanks for supporting.
చాలా పెద్దది.
సో ఎందుకంటే మొత్తానికి అయితే ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు సర్దుదామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పటికో నాలుగు సార్లు సాఫ్ చేసాము, ఫుల్ క్లీన్ చేసాము అనమాట. మళ్ళీ ఏదో పని మీద చేస్తున్నారు, పడతానే ఉంది. సో ఇక చేసినా కానీ ఇక మనకు ఆ ఇంటితో టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా one by one one by one ఈరోజు మ్యాక్సిమం వీలైనంత వరకు షిఫ్ట్ చేసి ఈరోజు నిద్ర ఇక్కడే అవ్వాలి. ఏసీ కూడా ఫిట్ చేయమని చెప్పేసి వాళ్ళు పిలి పిలిచాను, వాళ్ళు వస్తున్నారు కూడా. ఏసీ కూడా అయితే ఫిట్ చేస్తారు. ఇంకా ఈరోజు నుంచి వ్లాగ్స్ అనేది ఇక్కడ నుంచే ఉంటాయి. సో ఇంకా రెడీగా ఉండండి, ఓకేనా?
ఇంకోటి సందు చూపించాలి మీకు. మాది చుట్టూ నాలుగు పక్కల సందు వదలాలంటారు కదా, రెండు పక్కలైతే మనిషి వెళ్ళొచ్చు ఈజీగా, మనిషి తిరిగే సందు అనమాట. మనిషి పట్టే అంత ఉంది. అండ్ అటు పక్క కూడా ఉంటుంది, మెట్ల పక్కన కూడా కొంచెం సందు అయితే వదిలేమన్నమాట. ఇలా చుట్టూ నాలుగు పక్కలు కాకుండా రెండు పక్కల సందు అయితే వదులుకున్నాము. ఉన్న ఈ ఎయిటీ ఫోర్ గజాల్లోనే ఇంత చేసుకున్నాం అనమాట. ఎలా అనిపించింది, బాగుందా? వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు తోచిన కామెంట్ అయితే చేసేయండి. Thank you so much for watching. Bye, I love you, have a good day.
ఇదిగోండి ఇంటికి పెయింట్లు ఇలా వేయించాం. ఇవన్నీ అడ్డుండి మీకు కనపడదని చెప్పేసి లాస్ట్లో నేను చేస్తున్నాను. ఇది ఇంటికి మొత్తం ఇది ఇలా ఉంటుందండి. మొత్తం గ్రే వచ్చి బ్లూ కాంబినేషన్, వైట్ కాంబినేషన్ అనమాట. మనకి అడ్డు ఉంటాయి అన్నమాట, కుదరదు.